హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం కొన్ని పొడుపు కథలు వాటి ఆన్సర్స్ అయితే తెలుసుకుందాం. ఫస్ట్ది, తల నుండి పొగ చిమ్ముతుంది భూతం కాదు, కన్నులెర్రగా ఉండు రాకాసి కాదు, పాకిపోవుచుండు పాము కాదు, నేనెవరిని? 2, ఇంటికి కాపలా కాస్తుంది కానీ కుక్క కాదు, పట్టుకొని వేలాడుతుంది కానీ పడుకోదు. 3, ఎన్ని రెట్లు పెరిగినా ఎప్పుడూ 10 పైసలకు 2 వచ్చేవి ఏమిటవి? 4, ముక్కు మీదకెక్కు ముందర చెవుల నొక్కు టక్కు నొక్కుల సోకు జారిందంటే పుటక్కు. 5, అడవిలో పుట్టింది మేదరింట్లో మెలిగింది ఒంటి నిండా గాయాలు కడుపు నిండా రాగాలు, నేనెవరిని? వీటి ఆన్సర్స్. వీటి జవాబు ఫస్ట్ది రైలు, 2 తాళం, 3 5 పైస బిళ్ళలు, 4 కళ్ళద్దాలు, 5 మురళి. ఆరవ పొడుపు కథ, నామం ఉంటుంది కానీ పూజారిని కాదు, తోక ఉంటుంది కానీ కోతిని కాను, నేను ఎవరిని? 7, అంగుళం ఆకు అడుగున్నర కాయ, నేను ఎవరిని? 8, అరచేతి పట్నాన 60 రంధ్రాలు, నేను ఎవరిని? 9, చారెడు కుండలో మానెడు పగడాలు, నేను ఎవరిని? వీటి ఆన్సర్లు. 6 ఉడత, 7 మునక్కాయ, 8 జల్లెడ, 9 దానిమ్మ పండు. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.